आप तमाम लोगों को यहाँ देखकर बड़ी खुशी हो रही है कि हमारे एमएलए साहब के काम को और एमएलए साहब की मेहनत को देखते हुए आप सब लोग यहाँ मौजूद हैं और आप सब लोग इसी तरह पार्टी का साथ दें और पार्टी के साथ रहें। पार्टी आपके साथ रहेगी। एमएलए साहब 24x7 आपकी खिदमत के लिए हाजिर हैं। आप जब भी जो भी काम है माइनॉरिटीज़ का, आप ये हमारे हुसैन भाई, मलिका अन्ना, जो भी जिसके भी आध्वर्य में आज आप लोग इस पार्टी में शामिल हुए हैं 24x7, और हम भी आपकी खिदमत के लिए हाजिर रहेंगे। कोई भी काम है, कोई भी मसला है, कोई भी समस्या है, आप या हमारे पास आइए या एमएलए साहब के पास जाइए, फ़ौरन आपका काम होता। तो इसीलिए और आप लोग हमेशा जो है पार्टी के साथ रहें और आगे हम सब मिलकर जो है पार्टी को और ताकतवर बनाएंगे। आने वाले दिनों में जो है पार्टी और ताकतवर बनेगी आदोनी के अंदर, हमारे एमएलए साहब के <coughs> आध्वर्य में। अस्सलाम वालेकुम।
ఆదోని ఎమ్మెల్యే గారు శ్రీ పార్థన్న గారికి, వేదిక పైనటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి నా సోదరీమణులకు, సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆదోనిలో బీజేపీ పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ బలపడుతూ ఉంది అంటే దానికి ప్రధాన కారకులు మన అన్న పార్థన్న గారు. ఆయన ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశాడో, ఎన్నికల్లో ఏదైతే చెప్పాడో వాటిని ఒక్కొక్కటే నెరవేర్చుకుంటూ
భారత్ మాతా కీ. ఇక్కడికి వచ్చిన గౌరవనీయులైన అన్న పార్థసారు ఎమ్మెల్యే గారికి, అలాగే పెద్దలకు, వేదిక అలంకరణ చేసిన పెద్దలకు, ఇక్కడ అక్క చెల్లెమ్మల హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మైక్ దగ్గర పెట్టుకోవా, దగ్గర పెట్టుకో మైక్.
ముఖ్యంగా ఈరోజు పరసామల్లాలో ఈరోజు ముఖ్యంగా అన్న పార్థు సార్ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ మైనారిటీలు మొత్తం ఈ వార్డులో ఉండేది మొత్తం మైనారిటీ చెందిన వాళ్ళే. కాబట్టి ఇంతకుముందు మీ వార్డులో ఉన్న వాళ్ళు ఎవరు గత ఎలక్షన్లో అన్న మీద ఎంతో చెప్పిండొచ్చు మీకు, కానీ అన్నది అలాంటి హృదయం కాదు. ప్రతి ఒక్కరిని మైనారిటీ అనుకోకున్నట్ల బీసీ, ఎస్సీ, మైనారిటీ ప్రతి ఒక్కరిని ఆయన మనసు పూర్తిగా ప్రతి ఒక్కరిని ఆనందించి ప్రేమించి ఆయన ఆయన దగ్గర తోలుకునే మనసు. కాబట్టి మీకు ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెమ్మలకి అందరికి ఒకటే చెప్పబోతున్నాను. ఇక్కడ మన ఆదోని నియోజకవర్గంలో మన డాక్టర్ పార్థసారథి అన్న గారు ప్రతి ఒక్కరికి న్యాయము చేస్తాడని చెప్పేసి ఈరోజు పరిసామల్లలో ఆయన మంచితనము చూసి అన్న ఎంట అడుగు జాడలో నడచాలని చెప్పేసి పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. అన్న, మేము పార్టీలోకి చేరేటప్పుడు కానీ అన్న దగ్గరికి మేము స్వచ్ఛతంగా వెళ్ళినాం. అన్నను చూసి వెళ్ళిన తర్వాత మమ్మల్ని అన్న ఒకే మాట అడిగినాడు, ఏమ్మా మీరు ఏం ఆశించి వచ్చినారు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, మీరు ఏం ఆశించి వచ్చినారు అని చెప్పేసి మమ్మల్ని అన్న అడిగినాడు. అన్న, మేము ఏమి ఆశించి మేము రాలేదు. ఆదోనిలో నువ్వు వచ్చిన 2 నెలల లోపలే నువ్వు ఎమ్మెల్యే అయినారన్నా, మీ మంచితనంలో మేము ఉంటామన్నా అంటే, సరే అమ్మా, ఏ అవినీతి లేకున్నట్ట, మీ గతంలో ఎలక్షన్లు మీ రాజకీయ నాయకులు, మీ రాజకీయం మీరు ఎంతో ఏమో చేసిండొచ్చు, కానీ నా దగ్గరికి వచ్చిన తర్వాత మీరు నేను ఎట్ట నడుస్తాను అట్లా నీతిగా ఉంటే నేను నా దగ్గర నేను సపోర్ట్ చేస్తాను తల్లి, లేదన్నా కానీ మీ పాటికి మీరు ఉండండి, మిమ్మల్ని నేను బాగానే చూసుకుంటానని చెప్పేసి కొంచెం చెప్పడం జరిగింది అన్న. కాబట్టి ఆయన మంచితనం చూసి మేము ఈరోజు ఎన్నో వార్డుల నుంచి రావడం జరిగింది. అది మళ్ళీ ఈరోజు పరిసామల్లలో కానీ మన అసేన్ అయితేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేనేమి, వాళ్ళ ఈ వార్డులో ఉన్న వాళ్ళైతేనేమి, అదే అన్న అడుగుజాడలో నడిచి ఈరోజు పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. అందుకని ఈరోజు ప్రోగ్రాం పెట్టిందాం.
స్టేట్ చేసుకో
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.